రాలో యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం ఇక్కడ నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలంలో రైతు రాలో వరి నాటు వేసే మిషన్ తీసుకున్నారు ఎలాంటి పరిస్థితుల్లో తీసుకున్నారో ఆ రైతు మాటల్లో తెలుసుకుందాము నమస్కారం సార్ మీ పేరు సార్ దీకొండ శేఖర్ ఎన్ని రోజులు అవుతుంది సార్ మిషన్ తీసుకొని మిషన్ తీసుకొని రెండు నెలలు అవుతుంది నాటేసి నెల రోజులు అవుతుంది ఎన్ని ఎకరాల వరకు వేసారు ఇప్పటి వరకు పది ఎకరాలు నా సొంతం వేసినాను లీజుకు పదిహేను ఎకరాలు లీజు వేసిన పది ఎకరాలు మీ సొంతము లీజుకు పదిహేను ఎకరాలు వేసారా వేరే ఊర్లో ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజుల నారు నాటేశారు మీరు నేను ఇది తొందర వేసిన కొంచెం అవగాహన సరిగా లేక కొంచెం లేట్ అయింది కొంచెం పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల మధ్యనే వేసుకోవాలి ఈ నాటు పర్ఫెక్ట్ పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యనే వేసుకున్నాను అంటే ఈ మిషన్ తీసుకోవాలన్న ఆలోచన మీకు ఏ విధంగా వచ్చింది రాళ్ళ మిషన్ తీసుకోవాలి అంటే ఎట్లా సంప్రదించారు కంపెనీ వాళ్ళని యూట్యూబ్ లో చూసి యూట్యూబ్ల తర్వాత నేను పోయి ట్రయల్ వేసి వచ్చిన తర్వాత మళ్ళీ గట్కేసర్ దగ్గర టోల్ గేట్ ఉంది టోల్ గేట్ మా బాబు జాబ్ చేస్తాడు అక్కడ దగ్గరలో ఒకసారి పోయి వచ్చినాక కంపెనీ పోయి చూసి వచ్చినాం కానీ మీరు అక్కడ తీసుకోవడం జరిగింది కంపెనీ పోయి ట్రైనింగ్ తీసుకొని మిషన్ చూసిన తర్వాతనే మీరు తీసుకున్నారు ఓకే సార్ అంటే మీరు నారు వేయడం నాటేయడం అంతా మీకు ఎక్స్పీరియన్స్ లేదు కదా మిషన్ పట్లనైనా మరి ఏ విధంగా ఎక్స్పీరియన్స్ ఎట్లా కల్పించారు కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళు వచ్చారు నాటు పెడుతుంటే కంపెనీ వాళ్ళు వచ్చారు

అంటే అన్ని పొలాలు ఒకలా ఉండవు కదా కొన్ని బాగా దిగబడితే కొన్ని మీడియం ఉంటాయి కదా మనకి ఎంత వరకు దిగబడితే మనకు మిషన్ సెట్ అవుతుంది వెళ్ళిపోతుంది కొంచెం దిగబడితే ప్రాబ్లం అవుతుంది రోజుకి ఎన్ని ఎకరాల వరకు వేస్తారు సార్ మిషన్ ద్వారా నేను ఇప్పుడు మూడు ఎకరాలు వేస్తున్నా మూడు ఎకరాలు రోజుకు మూడు ఎకరాలు వేస్తున్నారా సరిగా నాకు ట్రైనింగ్ లేదు ఇప్పుడు వచ్చే క్రాప్ కూడా నేను ఎక్కువ వేయగలదానికి నేను ఇప్పుడు మీరు కొత్త కొత్త కాబట్టి మూడు ఎకరాలు వేస్తారు ముందు ముందు మంచిగా వేసుకుంటారు ఎకరానికి ఎంత ఖర్చు వస్తుంది పెట్రోల్ ఖర్చు పెట్రోల్ ఖర్చు రెండున్నర లీటర్లు ఖర్చు వస్తుంది ఎందుకంటే నాకు కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి అంటే అలవాటు లేకపోయేసరికి కొంచెం ఎక్కువ ఖర్చు వస్తుంది ఎక్కువ తాగుతుంది ఓకే సార్ మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఫస్ట్ వేసిన కొత్తలా సాలకు సాలకు కొంచెం గ్యాప్ ఎక్కువ కనిపిస్తుంది కదా ఆ గ్యాప్ ఉండడం వల్ల మనకు లాభం ఏంటిది సార్ గాలి వెలుతురు ఆ వెళుతుడు గాలి తీసుకోవడం వల్ల అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఆ గ్యాప్ ఉండడం పిలకలు అనేవి కూడా ఎక్కువ ఇప్పుడు కూలర్లు వేసిన దానికి రాలో మిషన్ ద్వారా వేసిన దానికి తేడా ఏమైనా గమనించారా సార్ మీరు గమనించిన ఒకటి పక్కన అబ్బాయిదే ఏంటంటే దగ్గర దగ్గర పెడతారు అవి ఇల్లు అది పిలక అనేది రాదు ఇప్పుడు ఈ బాబుతో గమనించడం రోజు అబ్బాయి పక్క పొలా ఇది పిలుకొస్తుంది గాలి వెళతడు వల్ల పంట దిగుబడి వచ్చే అవకాశాలు ఉంది దీనికి ఏంటంటే లేత దసరా నాటబెట్టాలి అంతే లేత నారు లేత నారబెడితే ఎంత మంచిది అంటే ఇప్పుడు కూలర్ల ద్వారా వేసిన నారు ఎన్ని రోజులు వేసిండ్రు మిషన్ ద్వారా వేసిన నారు ఎప్పుడు వేసిండ్రు సార్ నేను పదిహేను రోజులు పద్దెనిమిది రోజులు నేను నాటు వేసేసినది ఈ అబ్బాయి మనం స్నేహితుడు పక్క పొలం నెల ఒక రోజు అటు ఇటు మీద వేసిండ్రు ఒక రోజు అటు అంటే నెల దాటిందా వాళ్ళది ఇరవై ఎనిమిది రోజులు అంతే మీది పద్దెనిమిది రోజులు నార్ వల్ల ఇది ఇరవై ఎనిమిది రోజులు టైం పట్టింది వేయడానికి అంటే ఇప్పుడు రెండింటి మధ్యలో తేడా మిషన్ ద్వారా వేసింది బాగుందా కూలర్లు వేసింది బాగుంది చెప్పకుంటే పక్కన చెప్తే దానికి వేసింది బాగుందా సార్ మీరు కూలర్లతో నేను కదా సార్ మిషన్ ద్వారా వేసుకున్నారు కదా ఎలా అనిపించింది మిషన్ ద్వారా చూసింది మనసు లేక మిషన్ తోడేసింది మంచిగా గంట వస్తుంది వర్షం మంచిగా ఉంది అంటే మీకు ఎకరానికి ఎంత ఖర్చు వచ్చింది కూలర్ల ద్వారా ఇస్తే మా ఎకరానికి ఐదు ఐదు వేలు చొప్పున వస్తుంది వేలు తమ సప్లు పోయాలకు ఖర్చులు పోస్తుంది ఆరు వేల ఐదు వేల ఐదు వందల వస్తుంది మీకు ఎన్ని ఎకరాల వరకు ఉంది సార్ మాకు మూడు ఎకరాలు మూడు ఎకరాలు ఎన్ని వేసారు ఒక రోజు ముప్పై మంది అనమాట గుంపులది ముప్పై మంది ఒక రోజు ఒక ఎకరానికి ఐదు వేలు ఖర్చు వచ్చింది ఖర్చు వస్తుంది ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు వస్తుంది మీరు కూలర్ల ద్వారా ఎంచుకున్నారు కదా సార్ సార్ మిషన్ ద్వారా వేసుకున్నారు కదా అది మిషన్ ద్వారా వేసినప్పుడు మీరు ఏమనుకున్నారు సార్ని ఏమనుకున్నాం కానీ అప్పుడు మా మాది మనుషులు వేసిందో మంచిగా ఉంది ఈయన మిషన్ తోటేసి ఎందుకు టేస్ట్ ఖర్చు రెండు లక్షలు పెట్టి మిషన్ కానీ మేము అనుకున్నాం అనుకున్నాం కానీ ఆయన మంచిగా ఉంది ఇలా మాది బాగుంది బాగుంది మళ్ళీ అది ఫస్ట్ మరి మనకి ఎట్లు ఇట్లా బాగాలేదు తెలపతి మంచి అంత ఎడమ ఇల్లు కోసమే అనుకోవాలి ఇక ఒరిసేన ఒకటి రెండు కర్రలు పడతారు ఐదు ఏడా మనకు వస్తే భయంకర సస్తాడు అనుకున్నాం అసలు పడితే ఇప్పుడు భూమి కనపడకుండా అయిపోయింది ఇప్పుడు బాగుంది ఇప్పుడు బాగుంది మరి నెక్స్ట్ సీజన్ మీరు ఎంచుకుంటారా రెంట్ నేను కూడా వేద్దామని చూస్తున్నాను ఇది ఇచ్చినా కదా పక్క పంటే కదా నాది కూడా రేపు మార్చిన వద్దామని చూస్తున్నాయి మాది ఒకటే పొలం సేమ్ ఒకటే పొలం కాబట్టి పక్క పక్కనే ఉంటుంది పక్క పంట ఒకటే వేద్దామని చూస్తున్నాయి మండరం కామెంట్ చేశారు ఇప్పుడు ఏం లేదు అంత స్వేచ్ఛగానే ఉన్నారు మళ్ళా నెక్స్ట్ క్రాప్లో కొన్ని మిషన్లు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు ఇప్పుడు చూసాను కూడా మంచిగా ఉంది తీసుకుంటారు వచ్చి కొంతమంది ఎన్ని తెలియకుండా కూడా చూసిపోతారు ఎందుకంటే టైం రాలో కంపెనీ వాళ్ళు సర్వీసింగ్ స్పేర్ పేర్పాట్లు ఏ విధంగా అందిస్తున్నారు సార్ మీకు సర్వీసింగ్ అంటే టైం టు టైం పది ఎకరాలకు ఒకసారి మేము సర్వీసింగ్ చేసినాం మళ్ళీ ఇంకో ఇరవై ఎకరాల తర్వాత సర్వీసింగ్ చేయమని చెప్పారు ఆ అడికి వరకే సరిపోయింది

దాన్ని ఏమంటారు ఆటోమొబైల్ షాప్ లెక్క ఉంది సూచన స్పేర్స్ పార్ట్స్లో మంచిగా అనుకూలంగా ఉన్నాయి వర్కర్లు కూడా మంచిగా ఉన్నారు ఫోన్ చేయగానే ఏమో సమస్యలు ఉంటే ఏమంటే చెప్తున్నారు ఫోన్లలో కంపెనీ మంచిగా ఉన్నది ఈ ఒకటి రెండు అమ్మేటోళ్ళు మిషన్లు కావు కదా ఇవి ఇక్కడ పెద్ద మొత్తంలో అమ్ముతున్నారు కాబట్టి కంపెనీ వాళ్ళు ఎంప్లాయీస్ కరెక్ట్ కరెక్ట్ ఉన్నారు సేల్స్ కూడా మంచిగా ఉన్నాయి స్పేర్ పార్ట్స్ కూడా కరెక్ట్ ఉన్నాయి వల్ల నేను మిషన్ తీసుకున్నాను రాబోయే రోజుల్లో కూడా కూలీలు కూడా తక్కువ ఉంటారు ఇప్పుడు రండి ఏమైనా ముసలి వాళ్ళు ఇంకొక టర్మ్ అయితే అయ్యేపోద్ది వీళ్ళకు ఇంకో రెండు సంవత్సరాలు అయితే మళ్ళీ వేరే వాళ్ళు లేదు అందరూ ప్రతి ఒక్కళ్ళు మిషన్కి అలవాటు పడవలసిందే ప్రతి ఒక్కళ్ళు అలవాటు చేసుకుంటారు తీసుకోగలుగుతారు కొత్తగా తీసుకునే రైతులకు మీరు ఇచ్చే సలహా ఏమైనా ఉన్నాయి తీసుకోమనే చెప్తున్నాను ప్రతి ఒక్కరికి వచ్చి చూస్తారు పది ఎకరాలు కంపల్సరీ తీసుకుంటారు వచ్చే ఎకరా చూశారు కదండీ మా ర్యాలో యూట్యూబ్ ఛానల్లో రైతుల అనుభవాలు వరి నాటవేసే మిషన్ గురించే ఎక్కువగా ఉంటవి మీరు ఇంకా ముందు ముందు రైతుల అనుభవాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే లైక్ చేయండి షేర్ చేయండి ఇంకేమైనా మీకు సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి కింద స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి ఒక హాయ్ అని పెట్టండి మా మిషన్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియోస్ వస్తాయి అందులో మీకు మిషన్ పట్ల అవగాహన ఉంటుంది ఇంకేమైనా సందేహాలు ఉన్నా వీడియోస్లల్లో తెలుస్తవి ఇంకా కొత్త సందేహాలు ఉంటే వెంటనే ఆ నెంబర్కి కాల్ చేయండి